అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 2వ వివరణ 1 వరకు. కొరడా దెబ్బల శిక్షకు సంబంధించిన పై వివరాలను చూడండి. దీనితో పాటు దీనిని క్రూరమైన శిక్షలుగా అభివర్ణించే వారి సాహసాన్ని కొనియాడండి. వీరు దీన్ని కిరాతకమైనదని అంటారు. కానీ నేడు జైళ్లలో ఇచ్చే కొరడా దెబ్బల శిక్ష వీరి దృష్టిలో చాలా సంస్కారవంతమైంది. నేటి చట్టం రీత్యా కేవలం న్యాయస్థానానికి మాత్రమే కాదు, ఒక సాధారణ జైలు సూపరింటెండెంట్కు కూడా ఒక ఖైదీ ఆజ్ఞోల్లంఘన చేసినందుకు లేదా అమర్యాదగా ప్రవర్తించిన తప్పుకు 30 బెత్తం దెబ్బల శిక్ష విధించే అధికారం కలదు. ఈ బెత్తం దెబ్బలకు గాను ఒక మనిషికి ప్రత్యేకంగా శిక్షణ ఇవ్వబడుతుంది. అతను నిత్యం దీని అభ్యాసం చేస్తూనే ఉంటాడు. ఈ ఉద్దేశంతో బెత్తాలను కూడా ప్రత్యేకంగా తడిపి ఉంచి సిద్ధపరుస్తారు. అది పడగానే శరీరాన్ని కత్తిలా కోసివేయగలిగేలా ఉంటుంది. నేరస్తుణ్ణి వివస్త్రుణ్ణి చేసి దానికోసమే తయారు చేసిన కొయ్యకు కట్టివేయడము జరుగుతుంది. అతడు విల్లల్లాడటానికి కూడా తావుండదు. అతని మర్మస్థానాన్ని మరుగుపరచడానికి పల్చటి బట్ట ఒకటి మాత్రం ఉండనిస్తారు. దాన్ని టింక్చర్ అయోడిన్తో తడిపి పెడతారు. కటికవాడు దూరం నుంచి పరిగెత్తుకు వస్తాడు. పూర్తి బలాన్ని ఉపయోగించి కొడతాడు. దెబ్బ ఒకే ప్రత్యేక శరీర భాగాన అంటే పిరుదుల మీద ఎడతెగకుండా వేయడం జరుగుతుంది. కడకు అక్కడి కండరాలు హీమాగా మారి ఎగురుతూ ఉంటాయి. కొన్నిసార్లు అయితే ఎముకలు కనిపిస్తుంటాయి. తరచుగా ఎంతో బలవంతుడైన మనిషి కూడా 30 దెబ్బలు పూర్తిగా పడకముందే స్పృహ కోల్పోతాడు. అతని గాయం మానడానికి సుదీర్ఘ కాలం పడుతుంది. ఈ నాగరికమైన శిక్షను నేడు జైళ్లలో స్వయంగా అమలుపరిచే పెద్దలకు ఇస్లాం విధించిన కొరడా దెబ్బల శిక్షను క్రూరమైన శిక్షగా అభివర్ణించగలగడానికి ఏ విధంగా ముఖం చెల్లుతుంది? పైగా నిరూపిత అపరాధులకు కాదు, కేవలం అనుమానితులకు విచారణ కోసమని, ముఖ్యంగా రాజకీయ అపరాధాల అనుమానంతో వీరి పోలీసు ఇచ్చే యాతనలు ఎటువంటివో నేడు ఎవరికీ తెలియనివి కావు. రాళ్లు కొట్టే శిక్ష వల్ల అపరాధి మరణిస్తే అతని పట్ల పూర్తిగా ముస్లింల మాదిరిగానే వ్యవహరించాలి. అతని శవ వస్త్రధారణ ఇత్యాదివి తజహీజ్ వ తఖ్ఫీన్ నియమానుసారం చేయాలి. అతన్ని జనాజా నమాజ్ చేయాలి. అతన్ని గౌరవంగా ముస్లింల ఖబరస్తాన్ ఖనన వాటికలో ఖననం చేయాలి. అతని కోసం క్షమాపణకై దువా చేయాలి. ఎవరూ అతని పట్ల చెడుగా ప్రవర్తించకూడదు. బుఖారీలో జాబిర్ బిన్ అబ్దుల్లా అన్సారీ ఉల్లేఖనం ప్రకారం రాళ్లతో కొట్టే శిక్ష వల్ల మాయిజ్ బిన్ మాలిక్ మృతి చెందినప్పుడు ప్రవక్త మహానీయులు అతన్ని గురించి మంచిగా ప్రస్తావించారు.
అతని జనాజా నమాజ్ స్వయంగా చేయించారు. ముస్లింలో హజరత్ బురేదా ఉల్లేఖనం ఉంది. దాని ప్రకారం ప్రవక్త శ్రీ ఇలా పలికారు: మాయిజ్ బిన్ మాలిక్ కోసం క్షమాపణకే దువా చేయండి. అతను చేసిన తౌబా పశ్చాత్తాప ప్రక్రియ ఒక సముదాయం మొత్తానికి పంచిపెడితే అది అందరికీ సరిపోతుంది. అదే ఉల్లేఖనంలో ఇంకా ఇలా ఉంది: గామిదియ్య రాళ్లతో కొట్టడం వల్ల మరణించినప్పుడు ప్రవక్త శ్రీ స్వయంగా ఆమె జనాజా నమాజ్ చేయించారు. అప్పుడు ఖాలిద్ బిన్ వలీద్ ఆమె విషయాన్ని చెడుగా ప్రస్తావించగా ఖాలిద్, ఆపు, నా ప్రాణం గుప్పెట్లో పెట్టుకున్న స్వామి సాక్ష్యంగా చెబుతున్నాను, ఆమె చేసిన తోబా ఎంత గొప్పదంటే అన్యాయపరంగా పన్నులు వసూలు చేసేవాడు సైతం అలాంటి తోబా చేస్తే అతను మన్నించి వేయబడతాడు. అబూదావుద్లో హజరత్ అబూ హురేరా రజీ ఉల్లేఖనం ఒకటి ఉంది. దాని ప్రకారం మాయిస్ సంఘటన తర్వాత ఒక రోజున ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం దారి గుండా వెడుతుండగా ఇద్దరు వ్యక్తులు మాయిస్ ప్రస్తావన చెడుగా చేస్తూ ఉండటాన్ని విన్నారు. కొన్ని అడుగులు ముందుకు వెళ్ళిన తర్వాత ఒక గాడిద కళేబరం కనిపించింది. ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం నిలిచిపోయారు. వారిద్దరితో అన్నారు, తమరు ఇందులో నుంచి కొంత సేవిస్తే బాగుంటుంది. వారు, దైవ ప్రవక్త, దీన్ని ఎవరు తింటారు అని జంకారు. అప్పుడు ఆయన ఇలా సెలవిచ్చారు, ఇందాక మీరు మీ సోదరుని గౌరవాభిమానాల నుండి తిన్నది దీనికన్నా నికృష్టమైనది. ముస్లింలో ఇమ్రాన్ బిన్ హుసేన్ ఉల్లేఖనం ప్రకారం హజరత్ ఉమర్ రజీ గామిదియా జనాజా నమాజ్ సందర్భంలో ప్రవక్త, ఇక ఈ వ్యభిచారిణి జనాజా నమాజ్ చేయడమా అని అడగ్గా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈమె చేసిన తోబా మదీనా వాసులందరికీ పంచి ఇచ్చినా అందరికీ సరిపడుతుంది అని చెప్పారు. బుఖారీలో హజరత్ అబూ హురేరా రజీ ఉల్లేఖనం, ఒక వ్యక్తికి మద్యపాన నేరానికి శిక్ష విధించబడుతూ ఉండింది. అక్కడున్న వారి నోటి నుండి దైవం నిన్ను పరాభవం పాలు చెయ్యుగాక అన్న మాటలు వెలువడ్డాయి. దానికి ప్రవక్త మహానీయులు అలా అనకు, అతనికి వ్యతిరేకంగా శైతాన్ని బలపరచకు అని అన్నాడు. అబూదావుద్లో అదనంగా ఇంకా ఇలా అన్నట్టుంది, అలా కాక అల్లాహుమ్మగ్ఫిర్లహు అల్లాహుమ్మర్హంహు, అల్లాహ్ అతన్ని క్షమించు, అల్లాహ్ అతన్ని కరుణించు అని పలుకు. ఇది ఇస్లాం శిక్షలోని సారాం. ఇస్లాం ఎంత పెద్ద నేరస్తుడినైనా శత్రుత్వ భావనతో శిక్షించడు.
శ్రేయోభిలాషతో శిక్షిస్తుంది. ఇక శిక్షించిన తరువాత అతని పట్ల కారుణ్యం, వాత్సల్యాలతో వీక్షిస్తుంది. నేడు కానవచ్చే ఏహ్యభావం ఆధునిక సంస్కృతి సృష్టించిన సంకుచిత మనస్సు. ప్రభుత్వ సేన లేదా పోలీసులు ఎవరినైనా చంపివేస్తే, ఏదైనా న్యాయస్థానం విచారణ జరిపి ఎవరికైనా మరణదండన విధిస్తే అటువంటి వ్యక్తి జనాజా నెత్తడానికి కూడా ఎవరూ ఇష్టపడరు. అతని పట్ల ఒక మంచి మాట పలకడానికైనా వినడానికైనా ఎవరూ ఇష్టపడరు. పరిస్థితి ఇలా ఉండగా నైతిక సాహసం ఇది ఆధునిక సంస్కృతిలో సిగ్గులేని మొండితనానికి నాగరిక నామం. ఎంతగా తలకెక్కిందంటే వీరు ప్రపంచానికి సహిష్ణుత బోధనలు చేయడానికి బయలుదేరారు. నిషిద్ధ స్త్రీలతో వ్యభిచారానికి సంబంధించిన షరీయత్ చట్టం ఖురాన్ అవగాహనం అన్నిసా సంపుటి 2 పాదసూచిక 33లోను, స్వలింగ సంపర్కానికి సంబంధించిన షరియత్ నిర్ణయాలు ఖురాన్ అవగాహనం సంపుటి 2 ఆరాఫ్ పాదసూచికలు 64, 68లోనూ వివరించబడ్డాయి. పోతే జంతువులతో దుశ్చేష్ట విషయంలో కొందరు ఫిఖహావేత్తలు దీన్ని కూడా వ్యభిచారం ఆదేశంలోనే పరిగణిస్తారు. దీనికి పాల్పడిన వారిని వ్యభిచారానికి సంబంధించిన హద్ శిక్షకు అర్హులని భావిస్తారు. అయితే ఇమాం అబూ హనీఫా, ఇమాం అబూ యూసుఫ్, ఇమాం మొహమ్మద్, ఇమాం జుఫర్, ఇమాం మాలిక్, ఇమాం షాఫీ అభిప్రాయంలో ఇది వ్యభిచారం కాదు. అందువల్ల దీని కర్త వ్యభిచార శిక్ష కాక ప్రభుత్వ శిక్ష తాజీర్కు పాత్రుడు అవుతాడని అంటారు. తాజీర్ను గురించి మేము లోగడ చెప్పాము. దాని నిర్ణయం న్యాయమూర్తి అభిప్రాయానికి వదిలివేయడం జరిగింది. లేదా దేశ సలహా మండలి అవసరం అనుకుంటే దానికి తగిన విధానం ఏదైనా నిర్ణయించవచ్చు. ప్రప్రథమైన విషయం ఈ ఆయట్లో గమనార్హమైంది. ఏమిటంటే ఇక్కడ శిక్షాస్మృతిని దీనుల్లాహ్ దైవధర్మంగా ప్రస్తావించడం జరిగింది. దీన్ని బట్టి తెలిసేదేమిటంటే కేవలం నమాజ్, రోజా, హజ్, జకాత్ మాత్రమే ధర్మం కావు, దేశ శాసనాలు సైతం ధర్మమే. ధర్మాన్ని నెలకొల్పడం అంటే కేవలం నమాజ్ని స్థాపించడం మాత్రమే కాదు, దైవ శాసనాంగాన్ని, షరియత్ వ్యవస్థను సైతం నెలకొల్పడం అన్నమాట. ఇదంతా సుస్థాపితం కాని చోట నమాజ్ స్థాపించబడిన అక్కడ అసంపూర్ణ ధర్మ సంస్థాపన జరిగిందన్నమాట. దైవ ధర్మశాస్త్రాన్ని తిరస్కరించి మరేదైనా శాసనాంగాన్ని అవలంబించే చోట అక్కడ మరేమో కాదు, స్వయంగా దైవధర్మాన్ని తిరస్కరించడం జరిగిందన్నమాట. రెండవ విషయం ఇందులో గమనార్హమైంది అల్లాహ్ చేసిన హెచ్చరిక. వ్యభిచారి వ్యభిచారిణికి నేను ప్రతిపాదించిన శిక్ష అమలు జరపడంలో అపరాధి పట్ల దయాదాక్షిణ్యాల భావం మీకు అవరోధం కారాదు. ఈ విషయాన్నే ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం ఒక హదీసులో మరింత విడమర్చి తెలిపారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 2వ వివరణ 1 వరకు. కొరడా దెబ్బల శిక్షకు సంబంధించిన పై వివరాలను చూడండి. దీనితో పాటు దీనిని క్రూరమైన శిక్షలుగా అభివర్ణించే వారి సాహసాన్ని కొనియాడండి. వీరు దీన్ని కిరాతకమైన.